నాగశౌర్య హీరోగా వచ్చిన ఊహలు గుసగుసలాడే చిత్రం ఎంత సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఆ సినిమా ద్వారా తెలుగు తెరకి ఎంట్రీ ఇచ్చిన నటి రాశి ఖన్నా మొదటి సినిమాతోనే తన అందం, అభినయంతో అలరించిన ఆమె ఆ తర్వాత తెలుగులోనే కాకుండా హిందీ, తమిళ్లో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించి మెప్పిస్తున్నారు. వరుస సినిమాలు అయితే చేస్తుంది కానీ రాశి ఖన్నా కెరియర్లో పెద్ద హిట్ అయితే పడలేదని చెప్పాలి. అయితే రాశి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన family moments, movie updates, photoshoot photos ఇలా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ఆమె రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని తన అభిమానులతో షేర్ చేసుకుంది. రాశి ఖన్నాకి ఒక అన్నయ్య ఉన్నారు. అన్నయ్యకి కూతురు పుట్టిందట. నా అందమైన కోడలు రావడం వల్ల మా ఫ్యామిలీ మరింత క్యూట్గా మారింది. ఇప్పటికే నేను మాటల్లో చెప్పలేనంత ప్రేమలో పడిపోయాను. మా లిటిల్ ప్రిన్సెస్ అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ తన మేనకోడల్ని పరిచయం చేసింది రాశి. ఆ ఫొటోస్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ టు your family అంటూ కామెంట్స్ పెడుతున్నారు. రాశి ఖన్నా షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.